అసోంలో రాహుల్ గాంధీ చేస్తున్న భారత్ జోడో న్యాయ యాత్రపై బీజేపీ కార్యకర్తలు దాడులు చేయడాన్ని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్రంగా ఖండించారు. ఏఐసీసీ పిలుపు మేరకు విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఆందోళన చేపట్టారు. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో ప్రశాంతంగా యాత్ర చేసుకునే పరిస్థితి కూడా లేదని ఆమె మండిపడ్డారు. తక్షణమే అసోం ప్రభుత్వం రాహుల్ గాంధీకి క్షమాపణ చెప్పాలని షర్మిల డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణికం ఠాగూర్, సిడబ్ల్యూసీ సభ్యుడు రఘువీరారెడ్డి, గడుగు రుద్రరాజు పాల్గొన్నారు.
రాకేష్ రెడ్డి, రాకేష్ రెడ్డి. ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నిరసన ప్రదర్శన కార్యక్రమాలు మనం నిర్వహించడం జరుగుతోంది. ఈ రోజు మన విశాఖ నగరంలో ప్రప్రథమంగా మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ, ఈ దేశ పథకం ప్రకారం నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో మణిపూర్ లో మొదలుపెట్టినటువంటి భారత్ జోడో యాత్రకి అనేకమైనటువంటి విధ్వంసకరమైనటువంటి విషయాలు చెప్తున్న తెలుసు. ఏదో విధంగా కుట్రపూరితంగా ఈ భారత్ జోడో యాత్రని నిలిపివేయాలి, ఆపివేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో నిన్న మొన్న మనం చూసాం అనేకమైనటువంటి సంఘటనలు. సాక్షాత్తు మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అస్సాం అధ్యక్షుడిని అటాక్ చేసినటువంటి పరిస్థితి. ఏదో విధంగా కుట్రపూరితంగా పార్టీ కేడర్స్ అందరినీ కూడా విధ్వంసానికి గురి చేసి భయపెట్టి భారత్ జోడో యాత్ర నిలిపివేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మరి ఈనాడు ఈ కార్యక్రమానికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు వారు ఇచ్చేశారు. అదేవిధంగా సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు ఇచ్చేశారు.
రాహుల్ గాంధీ గారి భారత్ జోడో న్యాయయాత్ర ఉద్దేశము మన భారతదేశంలో మన హక్కుల కోసం కొట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి భారత పౌరుల హక్కులు కూడా వాళ్ళకి అందటం లేదు కాబట్టి భారతదేశ పౌరుల హక్కుల కోసం కొట్లాడే దిశగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్ర మొదలుపెట్టారు. అంతకు ముందు చేసిన భారత్ జోడో పాదయాత్రలో రాహుల్ గాంధీ గారు 4000 కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేస్తే అడుగడుగున ఎక్కడ వీలైతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలు అయితేనేమి, బీజేపీ అయితేనేమి దాడులు చేశారు. కొట్టడం కూడా, కట్టెలతో కొట్టడం కూడా చేశారు. అనేక రకంగా హింసించడం జరిగింది. నిన్న అస్సాంలో రాహుల్ గాంధీ గారు స్వయంగా భారత్ జోడో న్యాయయాత్ర చేస్తుండగా హఠాత్తుగా బీజేపీ గుండాలు గుంపులు గుంపులుగా వచ్చి భారత్ జోడో న్యాయయాత్రలో పాల్గొంటున్న వాళ్ళని మీద దాడులు చేసి వాళ్ళను గాయపరచడం జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నారు అని రాహుల్ గాంధీ గారే స్వయంగా దిగి వాళ్ళని ఎదిరిస్తే రాహుల్ గాంధీ గారికి కూడా ప్రమాదం తలపెట్టే ప్రయత్నం చేసి ఆఖరికి పెద్ద గొడవై నిన్న అస్సాంలో ఈ విషయం జరిగితే అస్సాంలో ఉన్నది బీజేపీ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి. మరి ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో కనీసం ప్రశాంతంగా శాంతియుతంగా ప్రజల కోసం చేపట్టిన ఒక యాత్రని కూడా చేయనీయకపోతే దీన్ని ప్రజాస్వామ్యం అంటారా అని మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం. మోడీ గారు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్రంలో.